మీ వల్ల సో ఇతరులకు డిస్టర్బ్ కాకుండా చూసుకోండి. మీరు ప్రతిసారి మాట్లాడుతూ పోతుంటే ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. మీరు డిస్టర్బ్ అవుతారు, ఎదుటి వాళ్ళకు డిస్టర్బ్ అవుతారు. ఎదుటి వాళ్ళని డిస్టర్బ్ చేసేటువంటి రైట్ మీకు ఉండదండి. సో కాబట్టి సో మీకు మీరు మీ వల్ల ఎదుటి వాళ్ళు డిస్టర్బ్ కాకుండా చూసుకోండి. ఇంతకుముందే చెప్పినట్టుగా స్క్రీన్ ఎక్కువసేపు చూడడం వల్ల కలిగేటటువంటి కంటికి సంబంధించినటువంటి సమస్యలు కానీ ఇతర శారీరక సమస్యలు కానీ రాకుండా ముందే జాగ్రత్తలు తీసుకోండి. ఆ కంప్యూటర్లలో, తర్వాత ల్యాప్టాప్లో, ఫోన్లో సెట్టింగ్స్ను మార్చుకోండి. దీనివల్ల ఇంకా మీరు బాగా వినగలుగుతారు. ఇవి కొన్ని ఆన్లైన్ క్లాస్ ఎటిక్విటీ అంటే కొన్ని ఇలా ఉన్నాయి చూడండి. Be prepared, mute yourself, presentation ఇలా చేయాలి, హెడ్ ఫోన్స్ను వాడాలి. సో ఇలా ఇలా ఉన్నాయండి. విరామం తీసుకోండి. మళ్ళీ ఆ బ్రేక్లో మళ్ళీ స్క్రీన్ చూడొద్దు, మళ్ళీ యాడ్లు చూడొద్దు, మళ్ళీ మీరు ఇవన్నీ రకరకాలైనటువంటి యాడ్స్, యూట్యూబ్ వార్తలు, లేకపోతే స్క్రీన్ షాట్లు చూడొద్దు. సో క్లాస్ అంటే క్లాసే, బ్రేక్ అంటే బ్రేకే తీసుకోండి. దీనివల్ల మీకు ఈజీగా ఉంటుంది. ఇంకా హ్యాపీగా చిన్నపిల్లలైతే వాళ్ళ తల్లిదండ్రులను పక్కన కూర్చోబెట్టుకొని జాగ్రత్తగా వినండి, ఇంకా బాగుంటుంది.